ఈ ఫ్లవర్తో సహా ఈ డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, 6 6 అనేది 12 దారాలు అనేవి తీసుకున్నాను. మీరు కావాలంటే 8 8 16 కూడా తీసుకోవచ్చు. నాట్ అనేది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. చూసారా ఎలా వేస్తున్నానో చూడండి. LUNGA KNOT అనేది అలా వేసి ఆ నాట్ అనేది దాని మీద వదిలేయాలి. చూసారా ఎలా పడిందో. ఇది లోంగం లాగా ఉండిద్ది కాబట్టి దీన్ని LUNGA KNOT అని అంటారు. చూడండి, పక్క పక్కనే వేసుకుంటూ ఆ రౌండ్ మీద వెనకాల ఏదైతే సర్కిల్ నుంచి మొదలవ్వాలి, చూడండి ఇక్కడ నుంచి మొదలవ్వాలి. అయిన తర్వాత ఆ లోంగా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా దాన్ని లోంగా లోంగా ఆనుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇది చాలా చాలా easy work my dear friends, జాగ్రత్తగా చేసేయవచ్చు మీరు. ఈ డిజైన్ చూడండి, లోంగా అనేది వేసుకుంటూ వెళ్తున్నాను. సేమ్ అలాగే చూసారా, అక్కడ నుంచి తీయడం, లోంగా తయారు చేసుకోవడం, కరెక్ట్గా సర్కిల్ బయట లైన్ అనేది దాని మీద వేసేయడం. ఇదే ట్రిక్ అన్నమాట. ఈ ట్రిక్ అనేది కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళాల్సింది, ఇలా కుట్టుకుంటూ లొంగా లొంగా. ఆ సర్కిల్ అనేది ఎక్కడా మిస్ అవ్వకూడదు. వెనకాల సర్కిల్నే బేస్ చేసుకుంటూ బయట ఉండే సర్కిల్కి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారు కదా డియర్ ఫ్రెండ్స్, అలా ఈజీగా కుట్టండి. ముందు అనేది మొదలుపెట్టిన కాడ నుంచి సగం దాకా అయ్యేదాకా ఫినిషింగ్ అనేది కనిపించదు. 4-5 వేసి బాగా వేయలేదని చెప్పి, బాగా రాలేదని చెప్పి విప్పమాకండి. అది చూసారా, సగం వచ్చేటప్పటికి కరెక్ట్ షేప్ అనేది ఇప్పుడు మాకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అలా షేప్ అనేది కనిపించాలంటే ఖచ్చితంగా మీరు ఒక్కొక్కటి అలా వేసుకుంటూ వెళ్ళి సగం సగం ఫ్లవర్, 3 ఫ్లవర్స్ అనేవి వేసుకోండి ఒక హ్యాండ్కి.
నేను చేసేది సెకండ్ క్వాలిటీ ఫినిషింగ్.
ఎంత ఎక్సలెంట్గా ఉంటాయంటే ఈ వర్క్ అనేది చాలా కాస్ట్లీ వర్క్లో ఒక వర్క్ కాబట్టి మీరు స్వయంగా మీరే చాలామంది చెప్తారు ఈ వర్క్ అనేది ఎంత బాగుందనేది.
ఫస్ట్ క్వాలిటీ కావాలంటే ఇంకా నైస్గా వేయవచ్చు. ఈ ఫ్యూచర్లో మీకు ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. ప్రజెంట్ మాత్రం మీకు ఇది మాత్రం ఖచ్చితంగా ఒక ఫినిషింగ్ అనేది చేసి చూపిస్తున్నాను.
ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, చాలా చాలా సులభంగా కుట్టేయగలుగుతారు ఈ వర్క్ అనేది.
ఇక్కడ ఎండ్ అయిపోయిందండి. ఎండ్ అయిపోతే మీకు ఎక్కడైనా గ్యాప్లు అనిపిస్తే అక్కడ గ్యాప్ అనేది చూసి జాగ్రత్తగా అక్కడ కూడా ఫిల్ చేసేయండి.
దానికన్నా ముందు my dear ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక విషయం అనేది తెలియపరచాలనుకుంటున్నాను.
ఓకే my dear friends,
ఏంటంటే ఆ విషయం అనేది చూడండి ఫ్రెండ్స్, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. దీని ద్వారా వర్క్ నేర్చుకునే వాళ్ళకి తొందరగా వర్క్ వచ్చేస్తుంది. ఇవి ఎలాంటి హై క్వాలిటీ అంటే దీన్ని మించిన సూదులు లేవు. ఫస్ట్ క్వాలిటీలో ఏదైనా సూదులు వస్తాయంటే అవి ముంబై సూదులే వస్తాయి. చాలామంది వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ సూదులు వాడడం వల్ల 100% వర్క్ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ స్మూత్నెస్ అనేది ఉంటాయి, పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ వచ్చే విధంగా ఈ సూదికి స్మూత్నెస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా బయట దేశాల్లో వెళ్ళి వర్క్ చేసుకుని ఉపాధి సంపాదించుకునే వాళ్ళు ఈ సూదులే ఎక్కువ తీసుకెళ్తారు. ఎందుకంటే ఇవి ఇబ్బంది పెట్టవు, చాలా చాలా బాగుంటాయి, హై క్వాలిటీ అనమాట. ఇవి కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి.
ఎక్కడైనా గ్యాప్ అని మీకు అనిపిస్తే అర్థం చేసుకోండి, ఎక్కడైనా మీకు గ్యాప్ లాగా అనిపిస్తుంది ఖచ్చితంగా అక్కడ మీరు ఫిల్ చేసేయండి ఇలా వేసి. ఓకేనా? చూడండి ఫిల్ అయిపోయింది. ఎక్కడైనా అనిపిస్తే, లేకపోతే పర్లేదు, ఏం అవసరం లేదు, మీరు ఇది చేయాల్సిన ఫిల్ చేయాల్సిన అవసరమే అసలు లేదు. ఓకేనా my dear friends, ఇక్కడతో గ్యాప్ అనేది ఫిల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం. చూడండి, కట్ చేస్తున్నా కత్తెర. చమ్కీ అనేది తీసుకున్నానండి. చమ్కీ అనేది ఒక వేలుతో ఇలా తీసుకోండి. తీసుకుని ప్రతి ఆకులో కూడా చేసుకుంటూ వెళ్ళిపోండి. ప్రతి ఆకులో కూడా చమ్కీ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఏం పని లేదు, చాలా ఈజీ పని అండి. చమ్కీ ఖచ్చితంగా ప్రతి ఆకులో వేసుకుంటూ వెళ్ళిపోండి, మాట్లాడే పని లేదు, ఎక్కడ ఆగొద్దు. మీరు ఆగారా వర్క్ అనేది ఏంటంటే అటు ఇటు ఒక్క చేతి మీద అయిపోవాలి. ఈ థ్రెడ్ అనేది లోంగులు ఇక్కడ వేసిన తర్వాత ఆ థ్రెడ్డే మిగిలితే ఖచ్చితంగా ఇది మీరు వేసుకుంటూ వెళ్ళిపోండి ఆధారంతో. ఇక పని అనేది కంప్లీట్ అక్కడితో అయిపోయింది. చూడండి, ఖచ్చితంగా ఈ చమ్కీలు అనేవి యూజ్ చేయాల్సిందే, చేస్తేనే మీకు ఒక అట్రాక్టివ్ లుక్ అనేది వచ్చేసింది. ఓకే, టైం టేకింగ్ కదా, టైం ఎక్కువ పట్టిద్ది, నైస్గా ఉండిద్ది, నచ్చిద్ది, చూడంగానే నచ్చిద్ది వర్క్ అనేది. దీని వర్క్ యొక్క వాల్యూ అది. ఓకేనా? ఈ కాశ్మీరీ వర్క్ అనేది మీకు చేస్తున్నాను.
ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఎక్కువగా సింగిల్ థ్రెడ్డే కుడతారనమాట. కాశ్మీరీ వర్క్ అంటారు ఇక్కడ ఇండియా ప్రకారం అయితే. ఇది ఒక దారంతో నడిచే సూత్తోనే కుట్టాలి.
ఇది ఫారెన్ కంట్రీస్లో ఎక్కువగా చేపించుకుంటే వర్క్ ఇది. ఇది ఇక్కడని కాదు, ప్రపంచం మొత్తం ఉన్న వర్క్ ఇది. నాకు 2012లో సౌత్ ఆఫ్రికాలో వీసా వచ్చింది ఈ వర్క్ గురించి. నేను వెళ్ళలేదు ఆ టైంలో, ఎందుకంటే నా ఊరన్నా నా ఆంధ్ర అన్నా నాకు చాలా చాలా ఇష్టం. ఈ ఊరు నుంచి వెళ్ళడం నాకు ఇష్టం ఉండలేక రిజెక్ట్ చేశాను. ఆ టైంలో ఈ వర్కులే అనమాట. ఏం వర్కులు నడుస్తాయి అక్కడ అని తెలుసుకుంటే కాశ్మీరీ వర్క్. కాశ్మీరీ వర్క్ అంటే సింగిల్ థ్రెడ్తో కుట్టడమే. నైస్గా ఉంటుంది వర్క్ అంతా. అసలు ఏంటి ఇలా ఉంది ఏంటి అని చెప్పి షాక్ అయిపోవడమే మీరు. ఓకేనా?
చూడండి, చాలామంది ఏం చేస్తారంటే సిల్క్ థ్రెడ్ అనేది సింగిల్గా కుట్టేటప్పటికి అలవాటు ఉండదు. ఇప్పుడు నేను డబల్ థ్రెడ్తో చేస్తున్నాను వర్క్ అనేది. చేసినప్పుడు అలవాటు అయిపోయి ఉంటుంది. సింగిల్ థ్రెడ్లోకి వచ్చంగానే మీకు ఎక్కువ వర్క్ చేసేటప్పటికి మీకు కొత్తలా కనిపించిద్ది అనమాట. ఇక్కడ చూడండి, నేను రెండు దారాలతోనే వేస్తున్నాను అవుట్లైన్ అనేది, లోపల అవుట్లైన్ అనేది చూసారు కదా. ఈ రెండు సిల్క్ థ్రెడ్లతోనే అవుట్లైన్ వేస్తున్నాను, అది సింగిల్ కాదు. దాంతోపాటు చూడండి, మీకు కొత్తగా అనిపించింది సింగిల్ థ్రెడ్తో కుట్టడం అనేది. కనీసం మీకు 2 డేస్ అనేది, 2 డేస్ కూడా అవసరం లేదు, 1 డే పైన అవుతే మీకు అలవాటు అయిపోయింది. మళ్ళీ మళ్ళీ డబల్ థ్రెడ్ ఎలా కుడుతున్నారు చూసారా, ఫాస్ట్ అలాగే కుట్టేస్తారు ఈజీగా. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక అలవాటు అనేది ఉండాలి. మనం సింగిల్ థ్రెడ్డే కుట్టామనుకోండి, అదే మనకి అలవాటు అయిపోయింది, ఇంకా అదే మనకి ఇష్టంగా ఉండిద్ది అనమాట. ఈ వర్క్లో ఒక అలవాట్లు ఉంటాయి, ఆ అలవాట్ల ప్రకారంగా మీకు చెప్తున్నాను.
ఒక్క అవుట్లైన్లో ఎంత లుక్ ఉండిద్దంటే అది సపరేట్ కలర్ ఉండాలి, సపరేట్ కలర్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి my dear friends. దానికి దీనికి సంబంధం ఉండకూడదు. ఆ ఉద్దేశంతో మేము ఆ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది. జాగ్రత్తగా చూడండి, సెంటర్, ఓన్లీ సెంటర్ వర్క్ చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చేద్దాం.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ వచ్చేది చాలా చాలా ఇంపార్టెంట్ వర్క్, జాగ్రత్తగా గమనించండి.
చూడండి, ఇక్కడ 4 4 8 వేయాలి దారాలు అనేవి, ఓకేనా. సూదులు ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు మొదలు పెడదాం. చూడండి ఎలా వేస్తున్నాను కరెక్ట్గా చూడండి. ఈ ఫ్లవర్ మీద ఎలా వేస్తున్నాను జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఈ ఫ్లవర్కి కొంచెం వెనక్కి అండి, లైట్గా ఏదైతే రెండు రెండు లోంగాలు ఉంటాయి చూసారా, దాని మధ్యలో ఇలా తీసుకుని కరెక్ట్గా ఆ లోంగాల మధ్యలోనే ఒక ప్రింట్ అనేది వేసే ఇలా హోల్స్ అనే హోల్లోకి వేసుకుంటూ ప్రతిదీ కూడా వెళ్ళిపోవాలండి. చూడండి మళ్ళీ తీస్తున్నాను చూడండి, ఇలా ప్రతి లోంగాలోకి సెంటర్లోకి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే వర్క్, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. అసలు ఎలా కుట్టాము కూడా ఎదుటివాడికి తెలియకూడదు, అలా ఉండే వర్క్ కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, ఈ లోంగాలు రెండు లోంగాలు పక్కపక్కన ఉన్న దాంట్లో మధ్యలో
సరిగ్గా కట్ అవ్వకుండా ముక్కలు ముక్కలు అనేవి సైడ్లో వచ్చేస్తాయి. ఇలా ఇక్కడ ఒక చిన్న చిన్న ముక్కలు కనిపిస్తుంటాయి, అలా కనిపించకూడదు. కట్ చేసి టక్కని అది స్మూత్గా ఉండాలి, కనిపించకూడదు కట్ చేసిన కూడా, అలా ఉండాలి ముక్క అనేది. నెక్స్ట్ వెళ్ళిపోదాం. చూడండి 10 నెంబర్ సూది, ఇది చాలా సన్న సూది, జర్దోసి దాంట్లోకి తేలిగ్గా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఒక దారం తీసుకుని ఇక్కడ అనేది చక్కగా ఒక రౌండ్ అనేది వేసుకోండి. ఇలా ఇలా పక్కనే వేసేయండి. పక్కన వేసిన తర్వాత స్ప్రింగ్ అనేది ఇలా వచ్చిందండి. చూశారు కదా ఎంత నైస్గా వచ్చింది స్ప్రింగ్ అనేది. అలాగే రావాలండి ప్రతిదీ కూడా, గుర్తుపెట్టుకోండి. పక్కన మళ్ళీ ఇంకోటి తీయండి, తీసిన తర్వాత ఇంకోటి తీసుకోండి మీరు చక్కగా తీసుకుని దాని పక్కనే జస్ట్ వేసిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, దగ్గరికి వచ్చింది కదా. వచ్చేటప్పటికి ఎలా అయిద్దో చూడండి. స్ప్రింగ్ అనేది కొంచెం కింద ఇలా లాక్కోవాలి. లాక్కున్న తర్వాత స్ప్రింగ్ అనేది అయిపోయింది. ఒక ఫ్లవర్ లాగా వెళ్ళాలండి మొత్తం అనేది. ఒక ఫ్లవర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే దాని దాని దగ్గరే వాటి వాటి దగ్గరే ఒక స్ప్రింగ్ అనేది ఫ్లవర్ లాగా చక్కగా కింద నుంచి లాగండి. మీరు డేర్ చేయాలి ఖచ్చితంగా. మాకు వచ్చింది ఎందుకు రాదు, నేను ఎలా ఇస్తున్నాను మీకు చూపిస్తున్నాను కదా క్లారిటీగా. ఇలా చూడండి, క్లారిటీగా నేను చూపిస్తున్నాను మీకు. అలా మాకు కూడా ఎందుకు రాదు, ట్రై చేస్తేనే కదా వచ్చేది. మీరు ట్రై చేయకుండా అమ్మో ఇది చాలా హై రేంజ్ కాస్ట్లీ వర్క్, దీంట్లో మేము అసలు కుట్టలేం, అసలు మన వల్ల కాదు అనేవాళ్ళు కూడా కుడతారండి. ఖచ్చితంగా మీరు ఒక అడుగు వేసి ట్రై చేస్తే. చూడండి my dear friend, ఇది ఫ్లవర్ లాగా తిరుగుతూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా చూడండి మళ్ళీ వేస్తున్నాను ఒక పక్క అనేది ఎండింగ్లోకి వచ్చేసిందండి. ఈ ప్రతిదీ కూడా ముక్కలు అనేవి జాగ్రత్తగా తీసుకోండి. ఒక లెవెల్ తీసుకోవాలి మీరు, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఇది చూడండి లెవెల్కి తీసుకున్న తర్వాత ఫైనల్లోకి వచ్చేసిందండి ఈ ఫ్లవర్ అనేది. ఫైనల్లోకి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా ఇలా నొక్కండి మీరు ప్రతిదీ. నొక్కిన తర్వాత ఏంటంటే ఒక గ్యాపింగ్ అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఒక ఇంకోటి వేసేయండి అక్కడ కావాలంటే. ఓకే my dear friends, ఖచ్చితంగా ఇంకోటి వేసేయాల్సింది. వేసేసిన తర్వాత ఏంటంటే ఫ్లవర్ అనేది ఇక్కడ నుంచి మొదలైద్ది. నెక్స్ట్ స్టెప్ అనేది మొదలవుతుంది చూడండి. నెక్స్ట్ స్టెప్ అనేది వేసుకుంటూ వెళ్ళా. నెక్స్ట్ స్టెప్లో కొంచెం ఒక రౌండ్ వేస్తే చాలు, అయిపోయింది పని అయిపోయినట్టే. ఒక రౌండ్ వేసాం కదా, నెక్స్ట్ రౌండ్ ఇది సెకండ్ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్తున్నా చూడండి జాగ్రత్తగా చూడండి. సెకండ్ రౌండ్ అయిన తర్వాత వర్క్ అనేది ఎండ్ అయిపోయినట్టే. ఆ సెకండ్ రౌండ్ దగ్గర మీరు తడబడవద్దు అస్సలు, ఎక్కడ ఉంటే అక్కడ తిప్పుకుంటూ వెళ్ళిపోండి. కావాలంటే ఒక 10-15 సార్లు ప్రాక్టీస్ చేయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు. ఇది పెద్ద వర్క్ ఏం కాదు my friends, చాలా పెద్ద వర్క్ ఏం కాదు ఇది, గుర్తుపెట్టుకోండి. మీకు డేర్ చేయాలి, డేర్ చేసి కుట్టడమే మీకు కావాల్సింది. ఒక్కసారి కుట్టడం వచ్చేసింది అనుకోండి, అసలు ఒక్కసారి చేయి తిరిగింది అనుకోండి, చేయి తిరగడం ఏం కాదు ఇది, ప్రాక్టీస్ మీద ఏం ఉండదు. చూసుకోండి జాగ్రత్తగా, ఏమైనా ఇలా అంటే మాత్రం ఖచ్చితంగా ఇలా సూత్తో ఇలా పట్టుకుని ఇలా అనండి, కొంచెం కిందకి లాగండి. లాగిన తర్వాత మరొకసారి చూపిస్తున్నాను చూడండి, గ్యాప్ అనేది ఉండకూడదు, ఒక రౌండ్ అనేది తయారైపోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఫైనలీగా వచ్చేసింది వర్క్ అనేది. ఫైనలీగా వచ్చేసిన తర్వాత చూసారా రౌండ్ వచ్చేసింది. ఇంకోటి ఒకటి వేస్తే అయిపోయినట్టు ఇక పని. చూడండి నెక్స్ట్ ఫైనల్ లాస్ట్ ముక్క కూడా వేసేస్తున్నాను. అంటే ఒక రౌండ్ అనమాట, ఒక రౌండ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో. తెలిసింది కదా my dear friends, ఇక్కడతో ఒక రౌండ్ అనేది ఫిల్ అయిపోయింది. చూసారుగా, జాగ్రత్త చూడండి. ఇది ప్రతిదీ కూడా ఒక రౌండ్ అనేది కంప్లీట్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మీరు కింద నుంచి దారం లాక్కుని చక్కగా దీన్ని ఒక రౌండ్ లాగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఎలా వెళ్తారు చూడండి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్ని ఫ్లవర్గా తీసుకెళ్ళిపోవడమే.
చూడండి, ఫ్లవర్ని చక్కగా ఈ ఫ్లవర్ లాగే తీసుకెళ్ళిపోవడం అయిపోయింది. ఇక ఫ్లవర్ అనేది ఇక్కడ ఒక అవుట్లైన్ వేసేయండి. అవుట్లైన్ ఎందుకు వేస్తున్నా అంటే అవి చక్కగా ఒక ఆనుకుని ఒక పద్ధతిలోకి వెళ్ళిపోతాయి. ఇవన్నీ కలుపుకుంటూ వెళ్తున్నాం. ఎలా వెళ్తున్నాం? దీని అన్నిటినీ ఇలా కలుపుకుంటూ వెళ్తున్నానండి. ఇక్కడ హోల్ గ్యాప్ అనేది వచ్చేసింది. ఆ గ్యాప్లో ఏం పెట్టాలంటే స్టోన్స్ జర్కన్స్ పెట్టాలి. ఎలా పెట్టాలో చూపిస్తున్నాను చూడండి. గమ్ అనేది పెట్టేశాను. గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఈ ఫెవిక్ గ్లూతో ఖచ్చితంగా మీరు చూడండి ఒకసారి, ఐడియా అనేది మీకు తెలియాలని చెప్పి నేను చేస్తున్నాను. ఇది చూడండి జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమైంది. ఇలా ప్రతి స్టోన్ అనేది ఒక 3 స్టోన్స్ అనేవి పెట్టుకోండి చక్కగా. ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దంటే హై రేంజ్ కాస్ట్లీ వర్క్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి my dear friends. జాగ్రత్తగా ఇప్పుడు చూడండి, జూమ్ చేసి జరుదు ఇవి తీసాను. ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. దీన్ని కాశ్మీరీ వర్క్ అంటారు. మీ కాశ్మీరీ అని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వమాకండి. కాశ్మీరీ అంటే సింగిల్ థ్రెడ్ ఎక్కడైనా అక్కడక్కడ వచ్చినా అది కాశ్మీరీ వర్కే అనిపించుకునేది. ఖచ్చితంగా చూడండి my dear friends, మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఒక వీడియో వస్తుంది, ఆ వీడియో చూడండి మీకు పూర్తిగా.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.